Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య శ్రీను రఘురాంలా మాట్లాడడంతో పాపం అదంతా నిజమని నమ్మేసిన రామలక్ష్మి స్పీడ్గా వచ్చి లంచ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అలా లంచ్ మొత్తం కంప్లీట్ చేసి కరెక్ట్గా పెరుగన్నం దగ్గరికి వచ్చేసరికి రఘురాం బైక్ పై వస్తున్న సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా రామలక్ష్మి బైక్ సౌండ్ విని షాక్ అయిపోతుంది. ఇదేంటి బైక్ సౌండ్ వినిపిస్తుంది అంటే నాన్న ఇంతసేపు లోపల లేరా, ఇప్పుడు బయట నుండి వస్తున్నారా, వామ్మో ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా అలా రఘురామ్ అయితే లోపలికి వస్తాడు. అలా ఇంకా భోజనం చేస్తున్న రామలక్ష్మి వైపు చూసి ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటారనమాట రఘురామ్. నాన్న మీరు ఇప్పుడు వచ్చారేంటి మీరు అని అంటుంది. ఏ రామలక్ష్మి, నన్ను నీ భోజనం అయిపోయాక రమ్మని చెప్తావా? చెప్పు, నువ్వు భోజనం తిన్న తర్వాత నేను ఇంటి లోపలికి వస్తాను, అప్పటి వరకు బయటే ఉంటాను అని అంటారు రఘురామ్. నాన్న నేను అలా అనలేదు నాన్న అని అంటుంది రామలక్ష్మి. ఇప్పటి వరకు కేవలం నా భార్యకి మాత్రమే నా మాట అంటే గౌరవం లేదు, లెక్క లేదు అని అనుకున్నాను రామా. కానీ ఈ సంఘటనతో నువ్వు నిరూపించేశావు. నీకు కూడా నీకు కూడా ఈ నాన్నంటే అలుసైపోయాడు కదమ్మా అని అంటారు రఘురామ్. నాన్న ఎందుకు నాన్న అలా అంటున్నారు అని బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. రఘు ఎందుకు రా అలా అంటున్నావు? అయినా పాపం రామలక్ష్మి, నేను ఎంత బ్రతిమలాడినా తను భోజనం చేయలేదు, నేను చాలాసేపు అడిగితేనే తను భోజనం చేస్తుందిరా అని అంటారు సుందరమ్మ. అమ్మా నాకు బాగా అర్థమైంది, నా మాట అంటే ఈ ఇంట్లో ఎవరికీ గౌరవం లేదు అంతే కదా. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఈ ఇంట్లో కట్టుబాట్లనేవి లేకుండా ఉండాలని, ఆఖరికి ఈ రఘురాం కూడా లేకుండా చనిపోతే బాగుండని మీరు అనుకుంటున్నారు కదా అని అంటారు రఘురాం. అయ్యో నాన్న ఎందుకు నాన్న అలా అంటున్నారు అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. రే రఘు ఏంట్రా ఆ మాటలు అని అంటారు పాపం బాధగా సుందరమ్మ. నా మాటకి గౌరవం లేనప్పుడు ఎందుకమ్మా నేను ఎందుకు ఇలా ఉండాలి ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రఘురాం. ఇంకదంతా చూస్తూ ఆద్య అండ్ శ్రీను చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అయ్యో నేను శ్రీను చేసిన తప్పుకి పాపం రామ బలైపోతుంది అని చాలా బాధపడుతూ ఉంటుంది పాపం రామలక్ష్మి గురించి ఆద్య. ఇది ఇలా ఉండగా పాపం రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి దగ్గరికి వస్తారు ఆద్య అండ్ శ్రీను. రామ సారీ రామ అని అంటారు. మీరెందుకు సారీ చెప్తున్నారు అని అడుగుతుంది రామలక్ష్మి. అంటే రామా నువ్వు ఎంతకీ భోజనం చేయట్లేదని నేను ఆద్య కలిసే ఇలా మావయ్యలా మాట్లాడాం, మావయ్యలా మాట్లాడి నీతో అన్నం తినేలా చేశాం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలా ఇంకా రామలక్ష్మి. ఎప్పుడు ఎప్పుడు మీరు తప్పు చేసినా నేను ఇరుక్కుపోతున్నాను, నేను బలవుతున్నాను, ఎందుకు బావా, ఎందుకు మీ ఇద్దరికి నేనంటే అంత కోపం అని అడుగుతుంది. కోపం కోపం కాదు రామా, నువ్వు భోజనం చేయాలని అని అంటుంది పాపం రామలక్ష్మి. వద్దు వద్దు ఆద్య, నువ్వు నాతో ఇలా మాట్లాడద్దు. మీ ఇద్దరి వల్ల మళ్ళీ మళ్ళీ నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది. మీకు నమస్కారం పెడతాను, ఇంకొకసారి నా విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు. పాపం ఆద్య శ్రీను బాధపడుతూ ఉంటారు. ఛ, మనం చేసిన తప్పు వల్ల పాపం పెదనాన్న తన్ని తిట్టారు, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. ఆద్య, మనం శౌర్యని రామలక్ష్మిని కలిపితే ఇవన్నీ విషయాలు తను మర్చిపోతుంది. అదే కాకుండా వాళ్ళు దగ్గరైతే మనకు కూడా చాలా ఉపయోగాలుంటాయి, మనల్ని మావయ్య అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు శౌర్యని శౌర్యని రామలక్ష్మికి ఎలా దగ్గర చేయాలనే విషయాన్ని ఆలోచించాలి ఆద్య అని అంటాడు శ్రీను. ఇది ఇలా ఉండగా అస్మిత అలా ఇంకా రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఆ రామలక్ష్మిని శౌర్య మర్చిపోవటం లేదు, అందుకే ఎలా అయినా రామలక్ష్మిని పైకి పంపించేయాలి, శాశ్వతంగా దాని పీడని వదిలించుకోవాలి అని ఇంకా అలా బయటికి వస్తూ ఉంటుంది అస్మిత. అప్పుడే ఇంకా శౌర్య అస్మితకి కనబడతాడు. ఆ అస్మిత శౌర్యతో, ఏంటండి ఇలా బయలుదేరుతున్నారు అని అడుగుతుంది. అండినా, ఇదేంటి కొత్తగా? అయినా నువ్వు మా ఇంట్లో ఉండొద్దు అని చెప్పినా మా ఇంట్లోనే తిష్ట వేశావు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని అంటాడు శౌర్య. శౌర్య, నేను నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకున్నాం, కానీ ఇప్పుడు నువ్వు నన్ను భార్యగా ఒప్పుకోవట్లేదు. ఒప్పుకుంటావు, నీ అంతటి నువ్వే నన్ను భార్యగా ఒప్పుకుంటావు, నువ్వేమీ కంగారు పడద్దు, నిన్ను నేను బాగా చూసుకుంటాను కదా అని అస్మిత ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అస్మిత అయితే అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట, ఈ శౌర్యని ఎలా అయినా ఎలా అయినా నా వాణ్ణి చేసుకోవాలి అని ఇంకా రౌడీల దగ్గరికి వెళ్తుంది అస్మిత. రౌడీల దగ్గరికి వెళ్ళి, రేయ్ నేను మీకు ఒక ఫోటో చూపిస్తాను, దాన్ని చంపేయాలి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని అంటుంది. చెప్పండి మేడం, ఎవరిని చంపేయమంటారు అని డబ్బులు తీసుకొని రామలక్ష్మి ఫోటో తీసుకొని అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట ఆ రౌడీలు. ఇంకా అలా రామలక్ష్మి అయితే పాపం అప్పుడే కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి కాలేజ్కి వెళ్తుంటే రౌడీలు రామలక్ష్మిని అడ్డుకుంటారు. మీరు మీరు అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఏయ్ ఏంటి మమ్మల్ని చూసి అంతలా భయపడుతున్నావు? చూడు, నీకు రామలక్ష్మి అని పేరెందుకు పెట్టారో తెలియదు కానీ నీ మొహం చూస్తే చాలా అమాయకంగా ఉంది, నిన్ను కిడ్నాప్ చేయాలి అని చెప్పి ఇంకా అలా కిడ్నాప్ చేయడానికి బయలుదేరుతారనమాట రౌడీలు. రేయ్ వదలండ్రా వదలండి అని చెప్పి ఎంత విడిపించుకోవాలని ప్రయత్నించినా నిన్ను వదలడానికి కాదు కదా కిడ్నాప్ చేసింది అని చెప్పి ఇంకా చాలా గట్టిగా కిడ్నాప్ చేసి పాపం రామలక్ష్మిని తీసుకువెళ్ళిపోతూ ఉంటారనమాట ఆ రౌడీలు. కరెక్ట్గా ఇంకా అలా రామలక్ష్మి ఆ రౌడీల నుండి తీసుకు వెళ్ళాలి అనుకునే టైంకి ఇంకా రౌడీల్ని ఒక్కటి కొడుతుంది ఒక చెయ్యి. ఎవరా అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రఘురామ్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆ రౌడీలు. ఇంకా రఘురామ్ అయితే వాళ్ళని బాగా కొడుతూ ఉంటాడు. ఇంకా రౌడీలు అయితే రఘురామ్ దగ్గర బాగా తన్నులు తిని అలా పారిపోతారు. రేయ్ ఆగరా అని చెప్పి ఒకరిని పట్టుకొని ఇంకా గట్టిగా కాళ్ళు వేస్తారనమాట. కాళ్ళు పెట్టి గట్టిగా ఇంకా అడుగుతూ ఉంటారనమాట రఘురామ్, ఎందుకు ఎందుకు నా కూతుర్ని కిడ్నాప్ చేయాలనుకున్నారు చెప్పండి, ఎవర్రా మీరు అని అడుగుతారు రఘురామ్. సార్ చెప్తాం సార్, మమ్మల్ని మమ్మల్ని ఒక అమ్మాయి డబ్బులు ఇచ్చి కిడ్నాప్ చేయమంది, అందుకే అందుకే కిడ్నాప్ చేశాం సార్ అని చెప్తారు ఆ రౌడీలు. ఏంటి ఒక అమ్మాయి కిడ్నాప్ చేయమందా, ఎవరు ఎవరు అని అడుగుతారు. సార్ చూపిస్తాం సార్ అని ఇంకా ఫోటో చూపించి అక్కడి నుండి పారిపోతారనమాట ఆ రౌడీలు. అమ్మా రామా, తను ఎవరో మీ క్లాస్మేట్ అనుకుంటా కదా అని అడుగుతాడు రఘురామ్. అవును నాన్న, తనే అస్మిత. తను కిడ్నాప్ నన్ను కిడ్నాప్ చేయించాలనుకోవడం ఏంటి, నన్ను చంపించాలనుకోవడం ఏంటి, తనకి నచ్చింది నేను చేసేసాను కదా అని అంటుంది రామలక్ష్మి. ఒక్కసారిగా రఘురామ్ అయితే షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరుగుతోంది అని అడుగుతారు రఘురామ్. నాన్న, ఇంత దూరం వచ్చాక నీకు చెప్పక తప్పటం లేదు. నేను శౌర్య సార్ని ఎందుకు వద్దనుకుంటున్నానో దానికి అసలైన రీజన్ నువ్వు తెలుసుకోవాలి నాన్న. శౌర్య సార్ ఆ అస్మితని ప్రేమించారు. నన్ను ప్రేమించిన తర్వాత తన మాయలో పడిపోయారు. తనతో చాలా క్లోజ్గా కూడా అయిపోయారు. శౌర్య వల్ల అస్మిత ప్రెగ్నెంట్ అయింది. అందుకే అందుకే నేను శౌర్యని ఎలా అయినా దూరం పెట్టాలి అనుకుంటున్నాను. దూరం పెట్టాలనే ఇల్లరికమనే నాటకం ఆడి శౌర్య పెళ్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేసేశాను. కానీ తర్వాత ఏదో కారణాల వల్ల ఆ శౌర్యకి యాక్సిడెంట్ అయింది. నేను చూస్తేనే ఆయన కోలుకుంటాడంటే నిన్న బావ ఆద్య ఇద్దరూ నన్ను ఆయన దగ్గరికే బలవంతంగా తీసుకువెళ్లారు. తర్వాత ఆయన్ని ఆ అస్మిత పెళ్లి చేసుకున్నానని నాటకాలు కూడా ఆడుతుంది. ఇప్పుడు నన్ను ఎందుకు చంపించాలనుకుందో నాకేమీ అర్థం కావట్లేదు నాన్న అని అంటుంది రామలక్ష్మి.
ఏంటి పైకి మంచిగా కనబడుతూ ఆ శౌర్య ఇన్ని ఇన్ని నాటకాలు వేస్తున్నాడా, రామ రామలక్ష్మి అని చెప్పి ఇంకా అలా స్పీడ్గా రామలక్ష్మి చేయి పట్టుకొని శౌర్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడనమాట. ఇంకా అలా వెంటనే ఈ రఘురామ్, నాన్న వద్దు నాన్న, వాళ్ళ పాపను వాళ్ళు పోతారు, వదిలే నాన్న అని అంటుంది. చూడమ్మ రామలక్ష్మి, నువ్వు వదిలేసినా నేను వదిలిపెట్టను. నా కూతుర్ని మోసం చేయాలనుకున్న ఎవరికైనా చంపేస్తాను. వాడు అక్కడ బ్రతికుండొచ్చు, కానీ నా చేతుల్లో చావడానికే వాడు బ్రతికాడు రామా అని చెప్పి ఇంకా అలా గన్ తీసుకొని రామలక్ష్మిని ఇంకా అలా శౌర్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు రఘురామ్. ఇది ఇలా ఉండగా అస్మిత ఈ పాటికి ఆ రామలక్ష్మిని పైలోకానికి పంపించేసుంటారు. అమ్మయ్యా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే టైంకి ఇంకా అలా రఘురామ్ చాలా కోపంగా గన్తో ఇంకా శౌర్య వాళ్ళ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా అస్మిత రఘురామ్ని రామలక్ష్మిని చూసి షాక్ అయిపోతుంది. ఏయ్ ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. రే శౌర్య శౌర్య అని చెప్పి గట్టిగా అరుస్తూ ఇంకా అలా శౌర్య దగ్గరికి వెళ్తారనమాట రఘురామ్. మావయ్య గారు మీరేంటి ఇక్కడ అని అడుగుతారు. ఎంత ధైర్యం రా నీకు, నా కూతుర్ని నా కూతుర్ని మోసం చేస్తావా? నా కూతుర్ని ప్రేమించానని, తను లేకపోతే చచ్చిపోతానని ఇన్నాళ్ళు నాటకమాడి ఈ అస్మితని అస్మితని పెళ్లి చేసుకోవాలని తన్ని మోసం చేస్తావా? పెళ్లికి ముందే తన్ని ప్రెగ్నెంట్ అయ్యేలా చేస్తావా అని చెప్పి ఇంకా గుండెలపై గన్ పెడతారనమాట రఘురామ్ శౌర్యకి. ఇంకా శౌర్య ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతారు. వదలండి, మీపై పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, జరగండి, నా భర్తని నా శౌర్యని వదిలేయండి అని అంటుంది అస్మిత. ఇంకా శౌర్య చంపేయండి చంపేయండి మావయ్య గారు, నన్ను చంపితేనైనా రామలక్ష్మి సంతోషంగా ఉంటుందంటే నేను ఖచ్చితంగా ఖచ్చితంగా చచ్చిపోతాను, నన్ను చంపేయండి అని అడుగుతూ ఉంటాడు శౌర్య. ఇంకా అలా కరెక్ట్గా గన్ పెట్టేసరికి ఆగండి, నేను ప్రెగ్నెంట్ కాదు అని చెప్తుంది అస్మిత. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రఘురామ్ రామలక్ష్మి. ఏంటి అని అంటుంది రామలక్ష్మి. అవును, నిన్ను మోసం చేయడానికే నేను అలా చెప్పాను, కానీ నేను ప్రెగ్నెంట్ కాదు, కానే కాదు. ఇదంతా శౌర్యని నిన్ను దూరం చేయడానికి నేను ఆడిన నాటకం మాత్రమే. నాకు శౌర్య కావాలనిపించి తర్వాత నేను నిన్ను శాశ్వతంగా విడదీయాలనే నేను ప్రెగ్నెంట్ అని చెప్పాను. నువ్వు సాక్ష్యాలేమీ చూసుకోకుండా నమ్మేశావు కాబట్టి నీ అడ్డు తొలగిపోయింది అనుకున్నాను. కానీ శౌర్య అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నిన్నే నిన్నే ప్రేమిస్తున్నారు అని చెప్తుంది రామలక్ష్మితో అస్మిత. ఒక్కసారిగా రామలక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. విన్నావు కదా విన్నావు కదా రామా, ఇప్పటికైనా నేను చెప్పింది అర్థం చేసుకుంటావా?
నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను రామలక్ష్మి. కానీ ఈ అస్మిత నన్ను ఘోరంగా ఇరికించింది. నేను ఈ విషయాన్ని ఎలా చెప్పాలని కష్టపడి సాక్ష్యాలు సేకరించిన తర్వాత కొంతమంది వచ్చి నన్ను పొడి చేశారు. వాళ్ళ వల్ల నేను గాయాల పాలైపోయాను. అప్పుడు ఆ వీడియో నా చేయి జారిపోయింది. కానీ ఇవాళ ఇవాళ మీ ముందు ఈ నిజం బయటపడ్డం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా నేనంటే ఏంటో అర్థమైందా అని అడుగుతారు శౌర్య. పాపం రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి శౌర్య సార్ అని చెప్పి శౌర్యని హక్ చేసుకుంటుంది. రామ, నేను నీకు ఎప్పటికీ అప్పటికీ ఎప్పటికీ చెప్తూనే ఉంటాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you Ramalakshmi అని గట్టిగా చెప్తాడు పాపం శౌర్య. ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారు శౌర్యని చూస్తూ రఘురామ్ అండ్ రామలక్ష్మి. శౌర్య అలా ఇంకా చూస్తూ, చూసావా, నీ నోటితో నువ్వే నిజం చెప్పావు. ఎప్పుడైనా నిజమైన ప్రేమే గెలుస్తుంది. నిజమైన ప్రేమకే ఆ తెగింపు, ఆ ధైర్యం ఉంటుంది. నువ్వు ఎంతలా మమ్మల్ని విడదీయాలని ప్రయత్నించినా కుదరలేదు. కానీ ఇప్పుడు నీ నోటితోనే నిజం చెప్పేలా దేవుడు చేశాడు. అది నిజమైన ప్రేమంటే. వెళ్ళిపో, ఇప్పటికైనా నా జీవితం నుండి వెళ్ళిపో అని అంటాడు అస్మితతో శౌర్య. వెళ్తాను, ఖచ్చితంగా వెళ్ళిపోతాను. కానీ ఒకటి చెప్తున్నాను, మీ ఇద్దరి అంతు చూసేంత వరకు నేను ఎక్కడికి వెళ్ళను. ఈ ఊర్లోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను. కానీ మిమ్మల్ని మిమ్మల్ని ఎలా అయినా ఎలా అయినా పైకి పంపిస్తాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అస్మిత. ఇంకా పాపం శౌర్య అయితే ప్రేమగా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న రఘురాం కూడా, శౌర్య నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నా కూతురు చెప్పేసరికి నిన్ను చంపడానికి వచ్చాను, నన్ను క్షమించు బాబు అని అంటారు. లేదు మావయ్య గారు, మీరు రావడం వల్లే నేనంటే ఏంటి, నా ప్రేమంటే ఏంటి అనేది రామలక్ష్మికి అర్థమైంది. మీరు ఇలా రావడమే నాకు హ్యాపీగా అనిపించింది. Thank you, thank you so much అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు శౌర్య. అలా ఇంకా చాలా హ్యాపీగా రామలక్ష్మి శౌర్య నిజం తెలుసుకొని ఎంతో హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.